సార్, మీ మీ మిమ్మల్ని ఇన్స్పిరేషన్ తీసుకొని ఇలా ఏదో సినిమాల్లోకి వచ్చి ఏదో చిన్నపాటి సినిమాలు చేసుకుంటూ నేను మధ్యలో ఒక సినిమా చేశాను sir, which is like my breakout film అనుకోవచ్చు, ఈ నగరానికి ఏమైంది అని. అందులో అందులో sir, first day of our shoot కార్లో మేము నలుగురం కూర్చొని వెళ్తూ ఉంటాము. అది సి- సినిమాలో కూడా ఫస్ట్ సీన్. నాకు ఆ సీన్ జరిగేటప్పుడు అదొక పాట విని, ఆ, ఆ మంచి పాట రా, అరే వాల్యూమ్ పెంచు అని అంటా నేను. ఆ ఆ సీన్ ముందు ఏదో పాట బా- ఏదో పాట ప్లే చేశారు సార్ షూట్ జరుగుతున్నప్పుడు. దాంతో ఏదో కొద్దిగా ఎక్స్ప్రెషన్ అది అంత బాగా రాలేదు. సార్, తరుణ్కి "ఆ భయ్యా ఏదన్నా వేరే సాంగ్ ఏదన్నా కొంచెం, నువ్వేంటి ఎక్స్ప్రెషన్ అడుగుతావు మరి, ఇట్లాంటి సాంగ్ ఏదన్నా కొంచెం బెడ్ భయ్యా అంటే ఓకే అని యాక్షన్ అని అనగానే సాంగ్ స్టార్ట్ అయింది. Star star mega star star అనగానే నా ఆ క్యూకి నా డైలాగ్ సార్, ఆ మంచి పాట కొద్దిగా వాల్యూమ్ పెట్టు అని.